ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 328వ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో 7వ రోజుకు వచ్చేసాము. ఈరోజు మనము 7వ రోజు మధ్యాహ్నం వరకు జరిగిన యుద్ధం గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, మహారాజా, అప్పుడు యోధులందరూ తమ తమ శిబిరాలకు వెళ్ళిపోయారు. రాత్రి అందరూ విశ్రమించారు. ఒకరినొకరు యథాయోగ్యంగా గౌరవించుకున్నారు. మరుసటి దినం మళ్లీ యుద్ధానికి సిద్ధమయ్యారు. అప్పుడు మీ పుత్రుడు దుర్యోధనుడు అత్యంత చింతాగ్రస్తుడై భీష్మునితో ఇలా అంటున్నాడు, తాతగారు, మీ సైన్యం చాలా భయంకరమైనది. దీని వ్యూహరచన కూడా చాలా జాగ్రత్తగా జరుగుతోంది. అయినా పాండవ పక్ష వీరులు దానిని ఛేదించి మన వీరులను చంపుతున్నారు. వారు మన వీరులను తికమక పెట్టి మరీ మంచి కీర్తిని పొందుతున్నారు. వజ్రం లాంటి అతి దృఢమైన మకర వ్యూహాన్ని కూడా వారు ఛేదించేశారు. దాని లోపల ప్రవేశించి భీమసేనుడు మృత్యుదండంతో సమానమైన తన ప్రచండ బాణాలతో నన్ను గాయపరిచాడు. భీముని యొక్క రోషాకృతిని చూస్తే నాకు పై ప్రాణాలు పైనే పోయాయి. ఇంతవరకు నా మనసు కుదుట పడనే లేదు. మహాత్మా, నేనైతే మీ సహాయం వల్లనే యుద్ధంలో జయించి పాండవుల పని పూర్తి చేసేయాలని అనుకుంటున్నాను అన్నాడు దుర్యోధనుడు. అప్పుడు దుర్యోధనుడు మాటలు విని భీష్ముడు ఇలా అంటున్నాడు, చిరునవ్వు నవ్వి, రాజకుమారా, నేనైతే అత్యధిక ప్రయత్నంతో పాండవుల సేనలోనికి చొచ్చుకుపోతున్నాను. ఇక ముందు కూడా ప్రాణాలను పణంగా పెట్టి నేను పాండవ సేనతో సంపూర్ణ శక్తిని ఉపయోగించి యుద్ధం చేస్తాను. నేను నీకోసము ఈ శత్రుసేన అనే ఏమిటి, దేవతలందరినీ దైత్యులను కూడా చంపడానికి వెనుకాడను. నేను పూర్ణ శక్తితో పాండవులతో పోరాడుతాను. నీకు అన్ని విధాలుగా ప్రీతిని కలిగిస్తాను అన్నాడు. పితామహుని మాటలు విని దుర్యోధనుడికి చాలా సంతోషం కలిగింది. ప్రాతకాలం కాగానే భీష్ముడు స్వయంగా వ్యూహరచన చేశాడు. రకరకాల శస్త్రాలు ధరించిన కౌరవ సైన్యాన్ని అతడు మండల వ్యూహాకారంలో నిలిపాడు. అందులో అతి ముఖ్యులైన వీరులను, గజారోహకులను, పదాతులను, రథికులను యథాస్థానంలో నియోగించాడు. ఈ రీతిగా భీష్ముని అధ్యక్షతన మీ సైన్యం ఎవరి స్థానాలలో వారు నిల్చొని యుద్ధానికి సిద్ధమైంది. యుద్ధోత్సాహులైన ఆ రాజులందరూ కూడా ఎవరికి వారే భీష్ముని రక్షణ కోసమే నిలిచారా అన్నట్లుగా అనిపించింది. భీష్ముడు వారి రక్షణలో తత్పరుడై ఉన్నాడు. ఈ మండల వ్యూహం మిక్కిలి దుర్భేద్యమైనది. దీని ముఖం పశ్చిమ దిశగా ఉంది. ఈ పరమ దుర్జయమైన మండల వ్యూహాన్ని చూసి యుధిష్ఠిరుడు కూడా తన సైన్యాన్ని వజ్ర వ్యూహంగా నిలిపాడు.
ఈ రీతిగా వ్యూహబద్ధమైన రెండు సేనలు తమ తమ స్థానాలలో నిలబడ్డాయి. రథికులు, అశ్వికులు అందరూ కూడా సింహనాదాలు చేయసాగారు. యుద్ధం చేయడానికి ఉత్సుకత చూపుతూ వ్యూహాన్ని ఛేదించడానికి ముందుకు కదిలారు. ద్రోణాచార్యుడు విరాటుని, అశ్వత్థామ శిఖండికి, దుర్యోధనుడు దృష్టద్యుమ్నుడికి ఎదురువచ్చారు. నకుల సహదేవులు శల్యుడి మీద, అవంతి రాజకుమారులు విందాన విందుల మీద, ఇరావంతుని మీద దాడి చేశారు. రాజులందరూ అర్జునుడితో పోరాడసాగారు. భీమసేనుడు యుద్ధానికి సాగిపోతూ కృతవర్మను, చిత్రసేనుడిని, వికర్ణుడిని, దుర్మర్షణుడిని అడ్డగించాడు. అభిమన్యుడు మీ పుత్రులతో తలపడ్డాడు. ఇక ప్రాగ్జ్యోతిషపతి భగదత్తుడు ఘటోత్కచుని మీద దాడి చేశాడు. అలంబసుడు అనే రాక్షసుడు రణోత్సాహంతో ఉన్న సాత్యకి మీద, అతని సైన్యం మీద విరుచుకుపడ్డాడు. భూరిశ్రవుడు దృష్టకేతులతోటి తలపడ్డాడు. యుధిష్ఠిరుడు శృతాయువుతో, చేకితానుడు కృపాచార్యునితో, మిగిలిన వీరులందరూ కూడా భీష్మునితో పోరుకు సిద్ధమయ్యారు. ఇక మీ పక్షంలోని అనేక రాజులు రకరకాల ఆయుధాలను తీసుకొని నాలుగు వైపుల నుండి అర్జునుడిని చుట్టుముట్టారు. అర్జునుడు వాడి మీద బాణవర్షం కురిపించసాగాడు. అవతలి వైపు నుండి రాజులు కూడా అర్జునుడి మీద బాణవర్షం కురిపిస్తున్నారు. ఈ దశలో కృష్ణార్జునులను చూచి దేవతలకు, గంధర్వులకు, దేవర్షికి, నాగులకు చాలా ఆశ్చర్యం కలిగింది. అర్జునుడు కోపంతో ఐంద్రాస్త్రం వేశాడు. తన బాణాలతో శత్రువులు బాణవర్షాన్నంతటినీ ఆపివేశాడు. అర్జునుడి యొక్క ఈ పరాక్రమము అందరినీ చకితులను చేసింది. అతని ఎదుటికి వచ్చిన రాజులు, అశ్వికులు, గజారోహకులు అందరిలో ఏ ఒక్కడూ గాయపడకుండా లేడు. అందరూ గాయపడ్డారు. అప్పుడు వారంతా భీష్ముడికి వెనుక భాగాన చేరారు. అర్జునుడి పరాక్రమం అనే అగాధ జలంలో మునిగిపోతున్న ఆ వీరులు అప్పుడే భీష్ములు వారే ఓడ అయ్యారు వారందరికీ. ఆ రీతిగా పరిగెత్తి రావడంతో మీ సైన్యం చిందరవందరయింది. తుఫాను వస్తే సముద్రం అల్లకల్లోలమైనట్లుగా వారిలో కలకలం రేగింది. ఇక భీష్ముడు మిక్కిలి చురుకుగా అర్జునుడి ఎదుటికి వచ్చాడు. అతనితో యుద్ధం మొదలుపెట్టాడు. ఇటు ద్రోణాచార్యులు బాణాలు వేసి విరాటుని గాయపరిచాడు. ఒక బాణంతో అతని ధ్వజాన్ని, ఇంకొక దానితో అతని ధనస్సును విరిచేశాడు. విరాటుడు వెంటనే ఇంకొక విల్లు అందుకున్నాడు. మిక్కిలి తళతళలాడే బాణాలు తీసుకున్నాడు. 3 బాణాలతో ఆచార్యుడిని నొప్పించాడు. 4గింటితో అతని గుర్రాలను చంపాడు. ఒకదానితో ధ్వజాన్ని విరక్కొట్టాడు. 5ంటితో సారథిని చంపివేశాడు. ఒకదానితో ధనస్సును ఖండించి వేశాడు. దీంతో ద్రోణాచార్యుడికి చాలా కోపం వచ్చింది. అతడు 8 బాణాలతో విరాటుడు గుర్రాలను నాశనం చేసివేశాడు. ఒకదానితో సారథిని చంపాడు. విరాటుడు రథం నుండి దూకి తన కొడుకు రథం ఎక్కాడు. అప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా భయంకరమైన బాణాలు వర్షిస్తూ బలవంతంగా ఆచార్యుడిని అడ్డుకోవడానికి ప్రయత్నించసాగారు. దీంతో విసికెత్తిన ఆచార్యుడు రాజకుమారుడు శంకునిపైన సర్పం లాంటి ఒక విషపూరితమైన బాణాన్ని వదిలాడు. ఆ బాణము శంకుని హృదయంలో దూరి అతనిని రక్తంతో తడిసి ముద్దయి భూమిపైన పడింది.
శంకుని చేతిలోని ధనస్సు తండ్రి వద్దనే జారిపడిపోయింది. అతడు యుద్ధభూమిలోకి దొర్లిపోయాడు. పుత్రుని మరణం చూసిన విరాటుడు భయపడిపోయాడు. ద్రోణాచార్యుడిని వదిలి రణరంగం నుండి తొలగిపోయాడు. అప్పుడు ద్రోణాచార్యుడు పాండవ సైన్యాన్ని వందలు వేలు భాగాలుగా విడగొట్టివేశాడు. శిఖండి అశ్వత్థామను ఎదుర్కొని 3 బాణాలతో అతని కనుబొమ్మల మధ్య దెబ్బ కొట్టాడు. దీంతో క్రోధావిష్టుడైన అశ్వత్థామ అనేక బాణాలు కురిపిస్తూ అర నిమిషంలోనే శిఖండి యొక్క ధ్వజాన్ని, సారథిని, గుర్రాలను, ఆయుధాలను ఖండించి వేశాడు. గుర్రాలు చనిపోగానే అతడు రథం నుండి కిందికి దూకి కత్తి డాలు తీసుకుని మిక్కిలి క్రోధంతో డేగలాగా ఉరికాడు. రణభూమిలో కత్తితో తిరుగుతున్న శిఖండి మీద దెబ్బతీయడానికి అశ్వత్థామకు అవకాశం కూడా లభించలేదు. అయినా అతడు అతని మీద 1000 బాణాలు కుప్పించాడు. శిఖండి ఆ బాణ వర్షాన్నంతటిని కూడా తన కత్తితోనే ఖండించి వేశాడు. అశ్వత్థామ అతని కత్తిని డాలును కూడా ముక్కలు చెక్కలు చేసి వేసేశాడు. అనేకమైన ఉక్కు బాణాలతో శిఖండిని తూట్లు పొడిచాడు. ఇక అప్పుడు శిఖండి త్వరగా సాత్యకి రథాన్ని ఎక్కాడు. ఇక్కడ సాత్యకి అలంబసుడు అనే రాక్షసునితో తన వాడి బాణాలతోటి గాయపరచసాగాడు. అందుపై అలంబసుడు కూడా అర్ధచంద్రాకార బాణంతో సాత్యకి ధనస్సును ఖండించి వేశాడు. పైగా అతనిని కూడా అనేక బాణాలతో గాయపరిచాడు. ఆపై అతడు రాక్షస మాయను పన్ని అతని మీద బాణాల జడివాన కురిపించసాగాడు. ఈ సమయంలో సాత్యకి యొక్క అద్భుతమైన పరాక్రమం చూడడానికి వీలు చిక్కింది. అలాంటి చురుక్కుమనిపించే బాణాలు తగిలినా కూడా అతడు రణభూమిలో ఏమాత్రం కంగారు పడలేదు. అర్జునుడి వలన నేర్చుకున్న ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించాడు. దాని వలన ఆ రాక్షస మాయ అప్పుడే భస్మమైపోయింది. ఆపై అతడు అనేక బాణాలు వర్షించి అలంబసుడిని కప్పివేశాడు. ఈ రీతిగా సాత్యకి బాధించడంతో ఆ రాక్షసుడు అతనిని ఎదిరించడం మానివేసి రణభూమి నుండి పారిపోయాడు. సాత్యకి తన వాడి బాణాలతో మీ పుత్రుల మీద కూడా దెబ్బ కొట్టాడు. వారు కూడా భయపడి పారిపోయారు. అదే సమయంలో మహావీరుడు దృష్టద్యుమ్నుడు తన వాడి బాణాలతో తమ పుత్రుడు దుర్యోధనుడిని కప్పివేశాడు. కానీ దుర్యోధనుడు కంగారు పడలేదు. చాలా చురుగ్గా అతడు 90 బాణాలు వేసి దృష్టద్యుమ్నుడిని తూట్లు పొడిచాడు. దృష్టద్యుమ్నుడు కూడా కోపించి అతని ధనస్సును విరిచివేశాడు. 4 గుర్రాలను చంపివేశాడు. 7 బాణాలతో అతనిని కూడా గాయపరిచాడు. గుర్రాలు చనిపోగానే దుర్యోధనుడు రథం నుండి దూకి కత్తి తీసుకుని దృష్టద్యుమ్నుడి వైపు పరిగెత్తాడు. ఇంతలో శకుని వచ్చి అతనిని రథంపై ఎక్కించుకున్నాడు. ఈ రీతిగా దుర్యోధనుడిని ఓడించి దృష్టద్యుమ్నుడు మీ సైన్యాన్ని చంపడం ఆరంభించాడు. అప్పుడే కృతవర్మ కూడా భీమసేనుడిని బాణాలతో ముంచివేశాడు. భీమసేనుడు కూడా నవ్వి కృతవర్మ మీద బాణాల జడివాన కురిపించాడు. అతడు అతని 4 గుర్రాలను చంపి ధ్వజాన్ని విరిచి సారథిని కూడా పడగొట్టివేశాడు.
కృతవర్మను కూడా అనేక బాణాలతో గాయపరిచాడు. గుర్రాలు చనిపోవడంతో కృతవర్మ మిక్కిలి చురుకుగా మీ బావమరిది వృషకుని రథం ఎక్కాడు. ఆపై భీమసేనుడు మిక్కిలి క్రోధంతో దండధరుడైన యమునిలాగా మీ సైన్యాన్ని సంహరించసాగాడు. మహారాజా, ఇంకా మధ్యాహ్నం కానేలేదు. విందానువిందులు ఇరావంతుడి రాకను చూసి అతనిని ఎదిరించడానికి వచ్చారు. వారి నడుమ గగురుపాటు కలిగించే యుద్ధం ఆరంభమైంది. ఇరావంతుడు క్రోధంతో ఇద్దరు సోదరులను తన వాడి బాణాలతో తూట్లు పొడిచాడు. ప్రతీకారంగా వారు కూడా ఇరావంతుడిని తమ బాణాలతో గాయపరిచాడు. తిరిగి ఇరావంతుడు 4 బాణాలతో అనువిందుడిని 4 గుర్రాలను నేలకొరిగించాడు. 2 పదునైన బాణాలతో అతని ధనస్సును ధ్వజాన్ని విరక్కొట్టాడు. అనువిందుడు తన రథం దిగి విందుని రథం ఎక్కాడు. ఆ ఇద్దరు అన్నదమ్ములు కూడా ఒకే రథం మీద ఉండి ఇరావంతునిపై మిక్కిలి చురుగ్గా బాణాలు వర్షించడం మొదలుపెట్టారు. ఇరావంతుడు కూడా అలాగే క్రోధంతో వారిద్దరి మీద బాణసారం కురిపించాడు. వారి సారథిని చంపివేశారు. వారి గుర్రాలను భయంతో ఉలికిపడి రథాన్ని అటు ఇటు ఈడ్చివేయసాగాయి. ఈ రీతిగా వారిద్దరిని జయించి ఇరావంతుడు తన పరాక్రమాన్ని ప్రదర్శిస్తూ మహావేగంగా మీ సైన్యాన్ని నాశనం చేయసాగాడు. ఈ సమయంలో రాక్షసరాజైనటువంటి ఘటోత్కచుడు రథమెక్కి భగదత్తునితో యుద్ధం చేస్తున్నాడు. అతడు బాణాల జడివాన కురిపించి ఇంచుమించుగా భగదత్తుడిని కప్పివేశాడు. అప్పుడతడు ఆ బాణాలన్నింటినీ ఖండించి మహా నిపుణంగా ఘటోత్కచుని మర్మస్థానాలలో దెబ్బ కొట్టాడు. కానీ అనేక బాణాలు తగిలి గాయపడినా కూడా అతడు అధైర్యపడలేదు. దానితో కోపించిన భగదత్తుడు 14 తోమరాలను విసిరాడు. కానీ ఘటోత్కచుడు వెంటనే వానిని ముక్కలు చేసేశాడు. పైగా 70 బాణాలతో భగదత్తుడిని దెబ్బ కొట్టాడు. ఇక భగదత్తుడు అతడిని 4 గుర్రాలను చంపివేశారు. గుర్రాలు లేని ఆ రథం మీదే ఉండి ఘటోత్కచుడు అతని మీద మహావేగంగా ఒక శక్తిని విసిరాడు. కానీ భగదత్తుడు దానిని 3 ముక్కలుగా చేసివేశాడు. అవి మధ్యలోనే నేల మీద పడిపోయాయి. శక్తి వ్యర్థం కావడం చూసి ఘటోత్కచుడు భయపడి రణభూమి నుండి పారిపోయాడు. ఘటోత్కచుని బల పరాక్రమాలు సర్వత్రా విఖ్యాతమైనవి. అతనిని యుద్ధభూమిలో యముడు కాని వరుణుడు కాని వెంటనే జయించలేరు. అటువంటి అతనినే ఈ రీతిగా ఓడించి భగదత్తుడు తన ఏనుగులను అధిరోహించి పాండవ సైన్యాన్ని సంహరించసాగాడు. ఇటు మద్రరాజు శల్యుడు తమ సోదరి సంతానమైనటువంటి నకుల సహదేవులతో యుద్ధం చేస్తున్నాడు. అతడు వారిద్దరినీ తన బాణాలతో ఒకేసారి కప్పివేశాడు. సహదేవుడు కూడా బాణాలు వర్షించి అతని గమ్యాన్ని అడ్డగించాడు. సహదేవునికి బాణాలు కప్పివేయడంతో శల్యుడు అతని పరాక్రమానికి ముగ్ధుడయ్యాడు. తమ తల్లి వైపు సంబంధీకుడు కావడంతో ఇద్దరన్నదమ్ములు కూడా తమ మామ పరాక్రమానికి సంతోషించారు. ఇంతలోనే మహావీరుడైన శల్యుడు 4 బాణాలు వేసి నకులుడి యొక్క 4 గుర్రాలను యమపురికి పంపించాడు.
నకులుడు వెంటనే తన రథం దిగి తన సోదరుడి యొక్క రథం ఎక్కాడు. ఈ రీతిగా ఆ సోదరులిద్దరూ కూడా ఒకే రథం మీద అధిరోహించి మికిలి చురుగ్గా బాణాలు వర్షించి మద్రరాజును కప్పివేశారు. అదే సమయంలో సహదేవుడు కోపంతో శల్యుడి మీద ఒక బాణం వేశాడు. అది అతని శరీరాన్ని ఛేదించుకుని నేలపై పడింది. ఆ దెబ్బకు శల్యుడు వ్యాకులుడై రథం వెనుక భాగంలో కూర్చుండిపోయాడు. ఆ బాధతో మూర్ఛపోయాడు. అతడు స్మృతిలో లేకపోవడం చూసి సారథి రథాన్ని యుద్ధభూమి నుండి బయటకు తీసుకుని పోయాడు. ఇది చూచి మీ సైన్యంలోని వీరులందరూ కూడా విషాదం పొందారు. మహావీరులైన నకుల సహదేవులు తమ మామను ఓడించి హర్షధ్వానం శంఖదానం చేశారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము మధ్యాహ్నమైన తరువాత వెనుక జరిగిన యుద్ధం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.